హిందూ ధర్మంలో ముక్కోటి దేవతలు ఉన్న అందరికంటే ముందుగా మనం అడగగానే మన కోరికలు తీర్చే దేవుడు శివుడు. ఆయనకు భోళాశంకరుడుగా పిలుస్తారన్న విషయం మనకు తెలిసిందే. భోళాశంకరుడంటే పిలవగానే పలికే దేవుడు అని అర్థము. ఎవరైనా శివలింగం పైన కొన్ని నీళ్లు పోసి భక్తితో కన్నీళ్లతో పరమేశ్వర ఆదుకోవయ్యా అని వేడుకుంటే వెంటనే ఆదుకునే దేవుడు ఆ పరమేశ్వరుడు. ఈ సృష్టికి ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు. అలాంటి పార్వతీ పరమేశ్వరులను మనం నిత్యం ఆరాధిస్తూ ఉంటాం. పరమేశ్వరుడికి తుమ్మి పువ్వు అంటే చాలా ప్రీతికరం. మారేడు పువ్వు కంటే తుమ్మి పువ్వు అంటే శివుడికి చాలా ఇష్టమని శివ పురాణం మనకు చెబుతుంది. శివుడికి తుమ్మి పువ్వు అంటే ఎందుకు ఇష్టమనే దానిపై శివ పురాణంలో ఒక కథ ఉంది. పూర్వం ఒక ఆటవికుడు అడవిలో వెళుతూ ఉంటాడు. అతనికి శివుడంటే భక్తి. మార్గమధ్యంలో చలి ఎక్కువగా ఉండటం వల్ల ఆగిపోతాడు. అక్కడ శివలింగం ఉంటుంది. శివలింగానికి నమస్కారం చేసుకొని ఒక చోట తలదాచుకొని తన దగ్గర ఉన్న సంచిని కప్పుకొని నిద్రపోతాడు. మధ్యలో మెలకువ వచ్చి చలి వల్ల శివుడు కూడా వణికిపోతాడనుకొని ఆ సంచిని శివలింగంపై కప్పుతాడు. దాంతో శివుడు ప్రత్యక్షమై భక్తుడికి ఏమి కావాలో అడుగుతాడు. తన పాదాలు ఎప్పుడూ శివుడిపై ఉండాలని కోరుకుంటాడు. అంటే శివుడు పాదాలు తనపై ఉండాలని సరిగ్గా అడగకుండా తప్పుగా అడుగుతాడు. అయితే శివుడు అతని కోరికను తీరుస్తానని వరమిస్తాడు. వచ్చే జన్మలో ఆ ఆటవికుడు తుమ్మి పువ్వుగా జన్మించి పాదాల రూపంలో ఉండి ఎప్పుడూ తనపై ఉండేలా కోరికను ప్రసాదిస్తాడు. అయితే తుమ్మి పువ్వు పాదాల ఆకారంలో ఉంటుంది. ఈ రకంగా శివుడికి తుమ్మి పువ్వు అంటే ఎక్కువ ఇష్టమని శివపురాణం మనకి చెబుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.